Varalakshmi devi vratha katha. పూర్వం సూత మహాముని శౌనకాది మహర్షులను చూసి ఇలా పలికారు. ఓ మహర్షులారా, స్త్రీలకు సకల సౌభాగ్యాలను సిరి సంపదలను ఇచ్చే వ్రతం ఒక్కటి సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే పార్వతీదేవికి తెలియచేశాడు. ఆ వ్రతం గురించి మీకు చెప్తాను, శ్రద్ధగా వినండి అంటూ సూతుడు శౌనకాది మహర్షులకు ఇలా చెప్పడం ప్రారంభించాడు. వరలక్ష్మీ వ్రతం గురించి పరమేశ్వరుడు పార్వతీదేవికి వివరించుట. పూర్వం ఒకసారి కైలాస పర్వతమున ఆ పరమేశ్వరుడు కూర్చుని ఉండగా పార్వతీదేవి వచ్చి స్వామికి నమస్కారం చేసి ఇలా పలికింది. దేవా, లోకములో ఏ వ్రతం ఆచరిస్తే స్త్రీలందరికీ సకల సౌభాగ్యాలు, పుత్ర పౌత్రాదులు, సిరి సంపదలు కలుగుతాయో నాకు ఆ వ్రతం గురించి చెప్పండి అని ప్రార్థించింది. అప్పుడు ఆ పరమేశ్వరుడు ఇలా పలికాడు. దేవి, స్త్రీలకు సకల సౌభాగ్యాలు కలగజేసే వ్రతం ఒక్కటి ఉన్నది. అదే వరలక్ష్మీదేవి వ్రతం. ఈ వ్రతాన్ని శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే పౌర్ణమి తిథియందు ముందు వచ్చే శుక్రవారం రోజున ఆచరించాలి అని చెప్పగా పార్వతీదేవి ఇలా అడిగింది. ఓ లోకరక్షక, ఈ వ్రతాన్ని ఎలా చెయ్యాలి? ఈ వ్రత విధానమేమిటి? ఏ దేవతను ఆరాధించాలి? ఇంతకు పూర్వం ఈ వ్రతాన్ని ఎవరైనా ఆచరించారా? దాని గురించి నాకు వివరించండి అని ప్రార్థించింది. అప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవిని చూసి, ఓ కామాక్షి, వరలక్ష్మి వ్రతం గురించి సవిస్తరంగా చెబుతాను, శ్రద్ధగా విను. పూర్వం మగధ దేశమున కుండినము అనే పట్టణం ఉంది. ఆ పట్టణం బంగారు ప్రాకారాలతోనూ బంగారు గోడలు కలిగిన ఇళ్లతోనూ ఉండేది. ఆ పట్టణం నందున చారుమతి అని ఒక బ్రాహ్మణ స్త్రీ కూడా ఉండేది. ఆ వనితామణి భర్తను దైవంగా భావించి పూజించేది. రోజూ తెల్లవారుజామునే నిద్రలేచి స్నానం చేసి పూజాది కార్యక్రమాలు చేసి అత్తమామలకు అనేక సేవలు చేసి ఇంటి పనులు చేసుకుని మితంగా ప్రియంగా మాట్లాడుతూ అందరితోనూ సఖ్యంగా ఉండేది. ఇటువంటి గుణాలు ఉన్న చారుమతి యందు వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగింది. ఒకరోజు చారుమతి స్వప్నంలో వరలక్ష్మీదేవి కనిపించి ఇలా పలికింది. ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని. నీ యందు నాకు అనుగ్రహం కలిగి ప్రత్యక్షం అయ్యాను. నీవు శ్రావణ శుక్లపక్ష పౌర్ణమి ముందు వచ్చి శుక్రవారం రోజున నన్ను పూజిస్తే నీకు నీ వారికి సకల సౌభాగ్యాలను సిరి సంపదలను కలగజేస్తాను అని పలికింది అమ్మవారు. ఇక చారుమతి ఆ స్వప్నంలోని వరలక్ష్మీదేవి చుట్టూ ప్రదక్షిణ నమస్కారాలు చేస్తూ ప్రార్థించింది.
నమస్తే సర్వలోకానాం జనన్యై పుణ్యమూర్తయే శరణ్యే త్రిజగద్వందే విష్ణు వక్షస్థల స్థితాయే అని అనేక విధాలుగా స్తోత్రం చేసి, ఓ జగజ్జనని, నీ కటాక్షంబు కలిగిన జనులు విద్వాంసులను సకల భాగ్యాలను పొందుతారు. నేను పూర్వజన్మలో చేసుకున్న ఏ పుణ్యఫలం వల్ల మీ దర్శన భాగ్యం నాకు కలిగింది అని ప్రార్థించింది. అంతట వరాలు ఇచ్చి వరలక్ష్మీదేవి అంతర్ధానమవగా చారుమతికి మెలకువ వచ్చింది. తన చుట్టూ చూసుకుని అది స్వప్నమని తెలుసుకుని భర్తకు అత్తామామలకు తనకు వచ్చిన స్వప్నం గురించి వివరించింది. వారు ఎంతగానో సంతోషించి శ్రావణ మాసంలో ఈ వ్రతాన్ని తప్పక చేద్దామని చెప్పారు. చారుమతి స్వప్నం గురించి తెలుసుకున్న ఇతర స్త్రీలు కూడా శ్రావణ మాసం ఎప్పుడు వస్తుందా, ఈ వ్రతాన్ని ఎప్పుడు చేద్దామా అని ఎదురుచూశారు. వరలక్ష్మి వ్రతం చారుమతి మరియు ఇతర స్త్రీలు చేయడం ఇలా ఉండగా వీరి భాగ్యం వల్ల శ్రావణమాస శుక్లపక్ష పూర్ణిమ ముందు శుక్రవారం వచ్చింది. అంతటా చారుమతి మరియు ఇతర స్త్రీలు ఈ రోజే కదా వరలక్ష్మీదేవి వ్రతం చెయ్యమని చెప్పింది అనుకుని ఆ రోజు తెల్లవారుజామునే లేచి తలస్నానం చేసుకుని శుభ్రమైన వస్త్రాలు ధరించి చారుమతి యొక్క గృహంలో ఈశాన్య మూలాన గోమయంతో అలికి మండపం ఒకటి ఏర్పాటు చేసి దానిపైన కొత్త బియ్యాన్ని పోసి మర్రి చిగుళ్ళు పంచ పల్లవాలతో అంటే బిల్వ, తులసి, వేప, రావి, మామిడి ఈ ఆకులతో కలసాన్ని ఏర్పాటు చేశారు. అందులోకి వరలక్ష్మీదేవిని ఆవాహన చేసి చారుమతి మొదలైన స్త్రీలంతా మిక్కిలి భక్తి శ్రద్ధలతో సాయంకాలమున పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియదేవి సుప్రీత భవ సర్వదా. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియదేవి సుప్రీత భవ సర్వదా అనే శ్లోకాన్ని చెప్పి ధ్యాన ఆవాహనాది షోడశోపచారాలతో అమ్మవారిని పూజించి 9 సూత్రాలు కలిగిన తోరంబును వారి కుడి చేతికి కట్టుకుని వరలక్ష్మీదేవికి అనేక విధాలైన నైవేద్యాలు సమర్పించి ఆ మండపం చుట్టూ ప్రదక్షిణ చేశారు. ఈ విధంగా మొదటి ప్రదక్షిణ పూర్తి కాగానే వారి కాళ్లయందు గల్లు గల్లుమంటూ మంజీరములు మరియు ఇతర ఆభరణాలు ప్రత్యక్షం అయ్యాయి. వారు మిక్కిలి సంతోషించి రెండో ప్రదక్షిణ చేయగానే వారి చేతులకు నవరత్నాలతో కూడిన బంగారు హస్తాభరణాలు ప్రత్యక్షమయ్యాయి.
వారు మరింత ఉత్సాహంతో మూడో ప్రదక్షిణ పూర్తి చేయగా వారు సర్వాభరణ అలంకృతులయ్యారు. అంతట చారుమతి మొదలైన స్త్రీల ఇళ్లల్లో సర్వాభరణాలు, రథ, గజ, తురగ వాహనాలు నిండిపోయాయి. ఆ స్త్రీలందరినీ తీసుకువెళ్లడానికి వారి వారి ఇళ్ల నుండి రథములు, గుర్రాలు వచ్చి చారుమతి ఇంటి దగ్గర ఉన్నాయి. అప్పుడు చారుమతి మరియు ఇతర స్త్రీలు ఈ వ్రతాన్ని కల్పోక్తముగా తమతో చేయించిన బ్రాహ్మణుడికి గంధ పుష్పాలతో పూజ చేసి 12 ఉండ్రాలను దక్షిణ తాంబూలంగా ఇచ్చి నమస్కారం చేసి ఆ బ్రాహ్మణుడి ఆశీర్వాదాన్ని పొంది ఆ వరలక్ష్మీదేవికి నివేదించిన నైవేద్యమును బంధుమిత్రులతో కలిసి భోంచేశారు. పిదప వారి కొరకు వచ్చిన వాహనాలు ఎక్కి వారి ఇళ్లకు వెళుతూ ఒకరితో ఒకరు ఇలా అన్నారు. ఓహో, చారుమతీదేవి ఎంతటి భాగ్యవంతురాలు కదా! సాక్షాత్తు ఆ వరలక్ష్మీదేవే ఆవిడ స్వప్నంలోకి వచ్చి ఈ వ్రతం గురించి చెప్పింది అని చారుమతిని మిక్కిలి కొనియాడుతూ వారి ఇళ్లకు చేరుకున్నారు. అప్పట్నుంచి చారుమతి మరియు ఇతర స్త్రీలు ప్రతి సంవత్సరం ఆ వరలక్ష్మీదేవి వ్రతాన్ని ఆచరిస్తూ అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో తులతూగుతూ ఉన్నారు. కాబట్టి ఓ పార్వతి, ఈ వ్రతాన్ని 4 వర్ణాల వారు చేయవచ్చు. అలా చేస్తే వారికి సకల సుఖాలు, సౌభాగ్యాలు ఆ వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహము కలుగుతాయి. ఈ కథని ఎవరైతే వింటారో లేక చదువుతారో వారికి ఆ వరలక్ష్మీదేవి అనుగ్రహం వల్ల సకల కార్యాలు సిద్ధిస్తాయి అని సాక్షాత్తు పరమశివుడే పార్వతీదేవికి తెలియచేశాడు అని సూతుడు శౌనకాది మునులకు చెప్పాడు. కాబట్టి ఓ మునులారా, విన్నారుగా చారుమతి ఎదుటివారి మంచి కూడా ఎలా కోరుకుందో. ఎదుటి మనిషికి మంచి కలగాలని కోరుకుంటే అమ్మవారు ఇంకా ప్రసన్నురాలై మీరు కోరుకోకుండానే మీకు మంచి చేస్తుంది అన్నాడు సూతుడు. ఉత్తమమైన ఈ వ్రతాన్ని బ్రాహ్మణాది 4 జాతుల వారు చేయవచ్చు. అలా చేస్తే సర్వ సౌభాగ్యాలు కలిగి సుఖంగా ఉంటారు. ఈ కథను విన్నవారు, చదివేవారు వరలక్ష్మి వ్రత ప్రసాదం వల్ల సకల శుభాలను పొందుతారు. వరలక్ష్మి వ్రతంలో భాగంగా చేతికి తోరాన్ని ధరించే సాంప్రదాయం మనకు తెలిసిందే. ఇంతకీ ఈ తోరాన్ని ఎందుకు కట్టుకుంటారు? దీన్ని ఎలా కట్టుకోవాలి? ఇప్పుడు తెలుసుకుందాం. అమ్మవారి అనుగ్రహం మన వెన్నంటే ఉంటూ సకల విజయాలు కలగాలని కట్టుకునేదే తోరం. ఇలా తోరం కట్టుకోవడమే క్రమంగా రాఖీ పండుగకు దారితీసిందని నమ్మేవారు ఉన్నారు. వరలక్ష్మి అమ్మవారి పూజ కోసం కనీసం 3 తోరాలను సిద్ధం చేసుకోవాలి. వీటిలో ఒకటి అమ్మవారికి, ఒకటి మనకు, ఒకటి ముత్తైదువుకు అన్నమాట.
ఇలా సిద్ధం చేసుకునే తోరాన్ని నవసూత్రము అని పిలుస్తారు. ఆ పేరును బట్టే ఇందులో 9 దారాలు, 9 ముడులు ఉంటాయని అర్థం చేసుకోవచ్చు. నవ అనే పదం కేవలం 9 ముడులనే కాదు, నవగ్రహాలను, నవరత్నాలను, నవనాడులను, నవగ్రంథులను సూచిస్తుంది. అంటే 9 ముడులు ఉన్న ఈ సూత్రంతో ఇహపరమైన విజయాలన్నీ సిద్ధిస్తాయన్నమాట. ఈ నవసూత్రాన్ని తయారు చేసుకునేందుకు దారాన్ని 9 పోగులుగా చెయ్యాలి. అలా దగ్గరకు చేరిన తోరానికి పసుపు పూయాలి. ఆ తోరానికి 9 చోట్ల కుంకుమ రాసి, అలా రాసిన చోట ఒక్కో పువ్వుని ఉంచుతూ 9 ముడులు వెయ్యాలి. ఇలా సిద్ధమైన తోరాలను అమ్మవారి ముందు ఉంచి తోర గ్రంథి పూజ చెయ్యాలి. గ్రంథి అంటే ముడి అని అర్థం. తోరంలోని ఒక్కో ముడిని అక్షింతలతో కానీ పూలతో కానీ పూజించడమే ఈ తోర గ్రంథి పూజ. ఇందుకోసం ఒక్కో ముడిని పూజిస్తూ ఒక్కో మంత్రం చదవాలి. ఓం కమలాయై నమః ప్రథమ గ్రంథిం పూజయామి. ఓం రమాయై నమః ద్వితీయ గ్రంథిం పూజయామి. ఓం లోకమాత్రే నమః తృతీయ గ్రంథిం పూజయామి. ఓం విశ్వజనన్యై నమః చతుర్థ గ్రంథిం పూజయామి. ఓం మహాలక్ష్మై నమః పంచమ గ్రంథిం పూజయామి. ఓం క్షీరాబ్ది తనయాయై నమః షష్ఠి గ్రంథిం పూజయామి. ఓం విశ్వసాక్షిణ్యై నమః సప్తమ గ్రంథిం పూజయామి. ఓం చంద్ర సహోదర్యై నమః అష్టమ గ్రంథిం పూజయామి. ఓం హరివల్లభాయై నమః నవమ గ్రంథిం పూజయామి. ఈ తోర గ్రంథి పూజ ముగిసిన తర్వాత ఈ శ్లోకాన్ని చదువుతూ తోరాన్ని ధరించాలి. బధ్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాది వృద్ధించ మమ సౌఖ్యం దేహిమే రమే. పై శ్లోకంలో దక్షిణ హస్తే అని స్పష్టంగా ఉంది. అంటే తోరాన్ని తప్పకుండా కుడి చేతికే ధరించాలి. అంతేకాదు, చాలామంది ఇలా ధరించిన తోరాన్ని పూజ ముగిసిన వెంటనే తీసేస్తూ ఉంటారు. కానీ తోరాన్ని కనీసం ఒక రాత్రి, ఒక పగలన్నా ఉంచుకోవాలని చెబుతారు పెద్దలు. అలా ధరించే తోరం సంతానాన్ని, సంపదను, సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుందని నమ్మకం.